హాయ్ అండి, ఈరోజు మేము మీకోసం మన సబ్స్క్రైబర్స్లో చాలామంది తక్కువ బడ్జెట్లో హౌసెస్ కావాలి అని అడిగారు. వారి కోసం స్పెషల్గా నాలుగున్నర లక్షలకే 1 BHK flat తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫ్లాట్ వచ్చేసి ఎల్బీ నగర్కి 13 కిలోమీటర్లు ఉంటుంది. G+3 అపార్ట్మెంట్లో ఉంది. టోటల్ 500 SFT ఉంటుంది. అలాగే ఈ ప్రాజెక్ట్లో లిఫ్ట్ లేదు. ఈ ఫ్లాట్ వచ్చేసి 1 BHK, 1 bedroom, hall, open kitchen. Surrounding development చూసుకున్నట్టయితే ఎల్బీ నగర్ 13 కిలోమీటర్లు, బాలాపూర్ 5 కిలోమీటర్లు. ఈ ఫ్లాట్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి నాదర్గుల్కి పక్కనే ఉన్న కుర్మల్గూడ అనే ఏరియాలో ఉంది. ప్రైస్ వచ్చేసి 4.5 లక్షలు చెప్తున్నారు. లోన్ రాదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ని కన్ఫర్మ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.